आधे के लिए इसका अगर एक सामान्य चार इमारतें, आधे को बैंक को जाकर, चार को तालियाँ, सारे को जाकर, उम्र के बोले पास में एक पोता है, मानिया आधे को तालियाँ में, बिस्किट आमस्ता, इतनी मना, जैक्याल जिला रोड, अटिंग जिला रोड जाकर वे पा� ఏర్పాటుబం ఏంటి ఆ విధులు సంబంధించి బేసికల్గా మనకి ఆ రోజు చూస్తే జుల్లాలోనే టోటల్ ఫైవ్ హండ్రెడ్ అండ్ సిక్స్ మనకి పోలింగ్ లొకేషన్ ఉన్నాయండి వాటితో నైన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ పోలింగ్ బూత్స్ పోలింగ్ స్టేషన్ అంటారు అవి మన జిల్లా తీపులో చూస్తే మూడు పార్లమెంట్ కౌన్సిల్స్ అండ్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి ఇస్ అహమవ కరి నగర్ పెటాపల్లి 250 కంటులో 50 కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి నాకు మూడు పార్లమెంట్ కౌన్సిల్స్ కు జర్వర్తై సార్ ఈ మూడు పార్లమెంట్ కౌన్సిల్స్ కి సంబంధంగా టోటల్ 556 లోకేషన్స్ లోని 50 లోకేషన్స్ కి క్రిటికల్ గా వర్కింగ్ జరుగుతుంది वेरे वेरे कारण अब बात वायल्स आई केसे लेको लॉन डॉक्टर संबंधी इश्यू आइसा कर्षण अवीड ऐसा विचार याबाई क्रिटिकल लोकेशन नौ इन क्रिटिकल पूड्स उ स्पेल्स एर्पा जगह तरह चुप अगे मन की पन्द्री उमेन पोलिंग बूथ्स वोट उमेन फोर्स अच्छा अडमस्ट्रेस उमेन सिक्योरिटी का अटी सो बेसीकल मैं लोकेशन खुश प्राइवेट प्रेसो अब प्रती लोकेशन मिनीम हाफ सीएवी के सेंट्रल आर्मी पोली फोर्साई अभी बेटा जो సో మనకి ఇప్పుడు జిల్లాలోని నాలుగు సిఏపి కంపెనీస్ వస్తున్నాయి ఆల్రెడీ ఒక కంపెనీ సిఎస్ఎఫ్కి ఆల్రెడీ మన జిల్లాలో ఉంది వాళ్ళు పని చేస్తున్నారు వెహికల్ చెకింగ్ కానీ ఏరియా డామినేషన్ కానీ అలాగే ఎస్ఎస్ తీసుకున్నారు దాంతోపాటుగా ఇంకా మూడు కంపెనీస్ అవి మా మధ్యప్రదేశ్ స్టేట్ నుంచి ఆంధ్రప్రదేశ్ కంపెనీస్ అవి కూడా వస్తున్నాయి ఇవాళ ఇవాళ వాళ్ళు కూడా చేరుతారు సో వాళ్ళు కూడా ఇవన్నీ డ్యూటీస్లో ఇన్వాల్వ్ అవుతారు మన జిల్లాలోని ఓటర్ సంఖ్య చూస్తే ఒక ఎనిమిది లక్షలు పంతొమ్మిది వేల ఎయిట్ హండ్రెడ్ థర్టీ ఎయిట్ ఎంత ఉన్నారు సో దాంట్లో మహిళా ఓటర్స్ చూస్తే నాలుగు లక్షలు ఇరవై ఏడు వేల అక్కడ మహిళా ఓటర్స్ ఉన్నారు అలాగే మెయిల్ ఓటర్స్ మూడు లక్షలు తొంభై ఏడు వేల అంటే ఉన్నారు సో ట్రాన్స్ ఒక ముప్పై ఐదు మంది ఉన్నారు సో అలాగే ఇప్పుడు ఎలక్షన్ సంబంధించి ఏర్పాట్లు చూస్తే దీంట్లో అన్ని రకాల ఫోర్స్ కలిపి దాదాపు టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండ్ ఫార్టీ సెవెన్ ర్యాంక్స్ హామ్ ర్యాంక్స్ కలిపి ఫోర్స్ తోటి అంతా కూడా ర్యాంక్స్ మెంబర్స్ చేస్తున్నాము సో దీంట్లో మన డిస్ట్రిక్ట్లో ఉన్న సివిల్ ఫోర్స్ ఎయిర్ ఫోర్స్ హోంగార్డ్స్ వీళ్ళందరూ భాగంగా మనకి ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి హోంగార్డ్స్ వస్తున్నారు ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ डिपार्टमेंट, अच्छे प्रिजिपार जीएल डिपार्टें भारत राष्ट्रीय नोट स अटे पुलिस को मैं यानी विंगडी यानी अट्ला कम्प टू थू हड्रेड फारे सैम्स में दींट मैं इनको लक्ष्य चुपे नय्टी सूट्स उजिस्ट्रेट्स मोबाइल यानी रूट मोबाइल पूरा अभी संब चूसा अटे लाउड संबंधी जाग्रेन इवीं अमल अट मैजिस्ट्रेटे साज्जेस्ट इलेक्शन रोज पीस्फुट चूसान रेग्युर्टेन बंदोबस्त अच्छा रूट मोबाइल बंदोबस्त का మన దగ్గర కొన్ని క్యూఆర్టీ రెస్పాన్స్ టీమ్స్ అవి కూడా పెడుతున్నాం జిల్లాలోనే మనం ఎప్పుడు ఇరవై క్యూఆర్టీ టీమ్స్ అవి ఏర్పాటు చేస్తాం వాళ్ళు ఎక్కడైనా ఏదైనా ఇష్యూ ఉంటే ఎవరి అక్కడ స్పందించి స్పాట్కి చేరి అక్కడ దానికి ఏమైనా సమాన విషయాలు టైం చేస్తారు క్యూఆర్టీ కాకుండా స్ట్రైకింగ్ ఫోర్సెస్ ఇవన్నీ కూడా ఒక్కొక్క సిఏ ర్యాంక్ ఆఫీసర్ ఆ పని చేస్తాయి పేరు కూడా తొమ్మిది మనం జిల్లాలో పెడుతున్నాం అట్లాగే స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సెస్ ಯೋಕ ಡಿಎಸ್‌ಪಿ ರೇಂಕು ಅಧಿಕಾರಿ ಅವರೊಂದಿಗೆ ಪರಿಚಯಕ್ಕೆ ಇದು ಆರು ಸ್ಪೆಸಿಫೈಕ್ಲಿ ಒಂದು ಮನವಿ ಲೇಟರ್ ಕಳಿಸ್ತೀನಿ ಸೋ ಇವನ್ನೇ ಕೂಡ ಅರೇಂಜ್ಮೆಂಟ್ಸ್ ಗೋಸ್ಕರ ಚರ್ಚೆ ಮಾಡ್ತಾನು ಬಟ್ ಕೋಳಿ ಜಿಲ್ಲಾ ರೋ ಸ್ಕೂಲ್ ಆಗಿ ಎಲೆಕ್ಷನ್ ಅಂತ ಕಂಪ್ಲೀಟ್ ಆಗ್ತಿದೆ ಸೋ ಡಿಸ್ಟ್ರಿಕ್ಟ್ ಅಡ್ಮಿನಿಸ್ಟ್ರೇಷನ್ ತೋ ಇಂಟರ್ಸೇಕ್ಟ್ ಮಾಡಿರಾರೆ ಡೈರೆಕ್ಟ್ ಟೆರನ್ ಟೇಕ್ ಮಾಡ್ತೀವಿ ಆಕ್ಸಲೋನ್ ಏನೋ ಎನ್ಫೋರ್ಸರ್ ಕೂಡ ಒಂದು ಏನಾದ್ರೇ ಎಪೇಲ್ ಅನಾउंसಮೆಂಟ್ ಜರ್ನ್ ಅಲ್ಲಿ ನೋ అప్పటి నుంచి ఇక్కడ ఎన్ఫోర్స్మెంట్ మొదలు పెట్టినాము అంతకు ముందు నుంచి కూడా ఉంది అప్పటి నుంచి చాలా మందిగా ఏర్పాటు చేయడం జరిగింది మన జిల్లాలో బాగానే లక్షన్ ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరిగింది సో దీంట్లో భాగంగా జిల్లాలోని క్యాష్ ఇప్పటి వరకు ఏదైతే రోజు మోడల్ కూడ అందులోనే వచ్చిందో ఆ రోజు నుంచి టూ కరోడ్ ట్వంటీ వన్ ల్యాక్స్ ఫిఫ్టీ త్రీ థౌసండ్ త్రీ హండ్రెడ్ అండ్ టెన్ రూపీస్ క్యాష్ ఇప్పటి వరకు పట్టుకోవడం జరిగింది అట్లాగే లిక్కర్ మందు మనం చూస్తే लीटर टू थे टू थेवन हेडी नई लीटर्टी लैखी थ्री थौज तरह से लीटर आदि पड़क जरूरी दाखी नोटा तुम्हारी नागरिक बुक्त अच्छा गाजियाबाद फिफ्टी पाइंट एट किग्राम इलेवन 4 पड़को जरिए नागरिक द

కిలో గోల్డ్ అది పట్టుకోవడం బంగారం పట్టుకోవడం జరిగింది దానికి విలువ తొంభై లక్షలు ఉంది సో టోటల్ అంతా కూడా సీజర్ చూస్తే త్రీ ల్యాక్ త్రీ క్రోడ్ నైన్టీ సెవెన్ ల్యాక్ థర్టీ సిక్స్ థౌసండ్ వరకు సీజర్ ఇవన్నీ కూడా వస్తువులు కలిపి ఇళ్ళలో సీజ్ చేయడం జరిగింది సో దీంట్లో డైరెక్ట్గా ఎలక్షన్ సంబంధించి అట్లాంటి మన డిస్టిక్ వరకు రాలేదు అదే నేను పోస్ట్మెంట్తో బాగా చేయడం జరిగింది సో మన జిల్లాలో అన్నీ కూడా ఎస్ఎస్టీస్ కానీ ఎఫ్ఎస్టీ కానీ ఇవన్నీ కూడా పని చేస్తాం చేస్తున్నాయి సో ఎలక్షన్ మోసం గైడ్లైన్స్ ప్రకారం ఇప్పుడు ఆల్రెడీ లాస్ట్ సెవెంటీ టూ అవర్స్ అయితే స్టార్ట్ అవుతాయి ఈరోజు సాయంత్రం నుంచి సో దాంట్లో ఇంకా కూడా ఎఫ్ఎస్టీ కానీ ఎస్ఎస్టీ కానీ అట్లాగే మన పోలీస్ ఫలితాలు సర్ ప్రైజ్ సెటింగ్స్ అన్నీ కూడా ఇంకా కూడా స్టార్ట్ చేస్తాం ఇంకా కూడా ముమ్మరంగా తనిఖీలు చేస్తారు అట్లాగే ఇంటెలిజెన్స్ డేస్ ప్రొపెషన్స్ అవన్నీ కూడా ఇంకా ఇంకా రెస్ప్రెండ్ చేస్తాం

డైల్ హండ్రెడ్ కానీ టోటల్ పోలీస్ స్టేషన్ ఇన్ఫర్మేషన్ కానీ ఏదైనా ఏదైనా పోలీస్ వాట్సాప్ కంట్రోల్ కానీ సో దయచేసి ప్లీజ్ పోర్ట్ చేయండి మ్యాక్సిమమ్ నెంబర్స్ ఫోన్స్ వచ్చి పోర్ట్ చేయాలని కోరుతున్నాం తర్వాత టోటల్ పోలింగ్ ఆరోజుకి హండ్రెడ్ పర్సెంట్ తీసుకుని అక్కడ కంప్లీట్ అయినట్టు మాకు హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటుంది థ్యాంక్ యూ